గొప్ప జనముగా చేయబోతున్నాను, నిన్ను ఆశీర్వదించబోతున్నాను, అనేక జనములకు నీవు ఆశీర్వాదకరముగా ఉండబోతున్నావు. ఆయన సంతానాన్ని యేసు ప్రభువుకు కనెక్ట్ చేయగలిగినాడు. యేసు ప్రభు ద్వారా తర్వాత మనము యేసు క్రీస్తు వారమైతే, ఆయన సంబంధులమైతే, ఆయన చేత ఏర్పరచబడిన వారమైతే మనము వారసులమన్నాడు. దాసులము కాదు, కుమారులమే. కుమారుడవైతే వారసుడవే. ఇన్ని ఆశీర్వాదాలు ఆ పిలుపులో దాగి ఉన్నాయి. ఎంత బలమైన పిలుపు అబ్రాహాము పొందగలిగాడు. ఆ పిలుపుకు విధేయత చూపినాడు. దేవుని పిలుపుకు లోబడి బయలుదేరెను అనే మాట ఉంది. ఆ విధేయత చూపినందున దేవుని ప్రత్యక్షత చూడగలిగాడు. తదనంతరము దేవుని నామమున ప్రార్థన చేయగలిగాడు. ఇదంతా కూడా విశ్వాస వీరుని జీవితం అన్నమాట. మొదటి భాగం 10వ వచనం నుండి 20 వచనం వచ్చేపాటికి భయం అబ్రహామును కబలించింది. ఒకటి భయంకరమైన కరువు, రెండవది భార్య వలన అనేకమైన సమస్యలు, ప్రాణాపాయం. అమ్మ అందంగా ఉన్నందున నాన్నకు కష్టాలు వచ్చినాయి. ఏం చేయలేకపోయాడు. భయముతో శ్రమల్లో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని దేవుడు జోక్యం చేసుకొని ఫరోను హెచ్చరించి మహావేదనలు ఆ కుటుంబానికి కలగజేసి దేవుడు అబ్రాహామును అయ్యగారిని తర్వాత ఆయన భార్య అయినటువంటి శారాన్ని కాపాడగలిగాడు. దేవుని నడిపింపు అట్లా ఉంటుంది తన బిడ్డల పట్ల. ఎందుకంటే భవిష్యత్తులో ఒక పెద్ద ప్రణాళికను నెరవేర్చాలి వారి ద్వారా, సంకల్పం ఉంది. అందుకే దేవుడు జోక్యం చేసుకుని వారి పక్షాన నిలబడ్డాడు. నా ప్రియమైన సంగమా, దేవుడు మన పక్షాన కూడా ఉన్నాడు, మనతో ఉన్నాడు. విశ్వాస జీవితానికి సంబంధించినటువంటి పరీక్షలు కలిగినప్పుడు ఓర్చుకొని నిలబడగలిగితే దేవుని కొరకు అల్టిమేట్గా మనదే విజయం. తప్పక దేవుడు ఆ విజయాన్ని ఇస్తాడు. నమ్మకంగా దేవుని కొరకు మన జీవిత యాత్రను కొనసాగించుదాం. భయమైన, కరువైన, రోగమైన, కష్టమైన నిలబడదాం దేవుని కొరకు. సాయం చేస్తాడు దేవుడు. అబ్రహాము కుటుంబానికి సాయం చేసిన దేవుడు మనకు సాయం చేయడా? చేస్తాడు. నమ్మకం కలిగి బ్రతుకుదాం. ప్రార్థన.